నా పేరు K Dayanand, Para Sports Association Vizianagaram జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పారా క్రీడాకారుల బంగారు భవిష్యత్తు కోసం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ నాలుగు పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇంతవరకు అమల్లో లేని విధంగా ప్రత్యేకించి పారా క్రీడాకారుల కోసం స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరో అడుగు ముందుకు వేసి జీవో నెంబర్ నాలుగు తీసుకొని రావడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ జీవో నెంబర్ నాలుగు ద్వారా ప్రభుత్వ ఉద్యోగాల్లో మూడు శాతం ఉద్యోగాలు మరి పారా క్రీడాకారులకు ఇవ్వాలన్నదే మరి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం కనుక మరి ఇంత పెద్ద మనసుని మరి పారా క్రీడాకారుల పట్ల తనకున్నటువంటి చిత్తశుద్ధిని మరొకసారి చాటి చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారికి, స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు గారికి, శాప్ ఎండి గిరీష గారికి మేము ప్రత్యేకించి మా జిల్లా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క జీవో అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పారా క్రీడాకారులకి ఒక వరమనే చెప్పొచ్చు. అదేవిధంగా ఈ పారా క్రీడాకారులకి భవిష్యత్తు పట్ల మరింత ఉత్సాహాన్ని, అదేవిధంగా పారా క్రీడల పట్ల మరింత ఆసక్తిని, భరోసా కలిగించే విధంగా ఈ జీవో ఉంది కనుక మరి ప్రత్యేకించి మేమంతా కూడా ఈ జీవో పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. గత పదేళ్లుగా ఈ రాష్ట్రంలో పారా క్రీడాకారుల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మరి పారా స్పోర్ట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు గోనుగంట్ల కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి వి రామస్వామి గారికి కూడా మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పారా క్రీడాకారులకి మరి ప్రోత్సాహాలు అందుతున్నాయన్నా లేదా ఇటువంటి జీవోలు వస్తున్నాయన్నా రాష్ట్ర పెద్దలతో మాట్లాడి, ప్రభుత్వాలతో మాట్లాడి ఇటువంటి కార్యక్రమాలు చేయడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూ వారికి కూడా మేము ప్రత్యేకించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇదే పెద్ద మనసుని మరి పారా క్రీడాకారుల పట్ల కలిగి ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.